నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చవటపాలెం పంచాయతీ సరస్వతీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో మొదటి విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మెగా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, జెడ్ శివప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని సుమారు ఇరవై ఎనిమిది వేల మంది రైతులకు సంబంధించిన మొదటి విడత పద్దెనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల మెగా చెక్కును ఎమ్మెల్యే సోమిరెడ్డి రైతులకు అందజేశారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు చేసిందేమీ లేదని విమర్శించారు. గత ఐదేళ్లలో ఉన్న పథకాలను సైతం ఎత్తివేసిన ఘనత జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ రైతులకు ట్రాక్టర్లు, తైవాన్ స్ప్రేయర్లు, రోటవేటర్లు, కల్టివేటర్లు ఇరవై మూడు వేల మంది రైతులకు అందించామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
भोलेनाथ और मां गंगा को प्रणाम कर रहा हूं। बाधा न पड़े।
డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి గారిని,
मंत्री जी, जिनकी दृष्टि से विकास की गति, सांस्कृतिक चेतना, करुणा की।
నాయకులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి మెగా చెక్ని అన్ని కూడా ఇస్తూ రావడం జరుగుతూ ఉంది. స్ప్రింక్లర్స్ అయితే పూర్తిగా మూసేసిన పరిస్థితి, డ్రిప్ ఇరిగేషన్ అయితే పూర్తిగా మూసేశారు. మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏది చెప్పిందో అది.
అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గానికి ఇరవై ఎనిమిది వేల మందికి ఇరవై వేల లెక్కన యాభై ఆరు కోట్లు వస్తుంది, మూడు విడతలు కలిపి. ఈ విడత పద్దెనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షలు సర్వేపల్లి నియోజకవర్గానికి జమ అయింది. అట్లే జిల్లాకి జిల్లాకు వచ్చి ఒక లక్ష తొంభై ఐదు వేల మంది. ఈ ట్రిప్లో నూట ముప్పై ఒక్క కోట్లు, మూడు త్రీ టైమ్స్ కలిసి సంవత్సరానికి మూడు వందల దాదాపు మూడు వందల ఎనభై కోట్లు. రాష్ట్రానికి నలభై ఆరు లక్షల యాభై వేల మంది. ఈ ట్రిప్లో రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లు పడుతుంది. ఆల్మోస్ట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మూడు విడతలు కలిసి రాష్ట్రంలో నలభై ఆరు లక్షల యాభై వేల మంది రైతులకి ఇరవై వేల లెక్కన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. అంటే లాస్ట్ టైం కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలతో మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చినాడు. ఇప్పుడు ఆయన ఆరు వేలకి, కేంద్రం ఆరు వేలకి, కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తున్నాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం రైతుకి ఇచ్చిన ఈ పథకంలో టూ టైమ్స్ మనం చేశాం, రెండింతలు చేశాం. అది తల్లికి వందనమైనా ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఇచ్చాం, పింఛన్లు పెంచాం. అన్నిట్లో ఆ పథకం వాళ్ళ పథకాల కంటే మనం భారీగా ఎన్హాన్స్ చేశాం. ఈరోజు రైతుల విషయంలో గత ప్రభుత్వం గత ప్రభుత్వం నేను ఆ ఆ రైతుకేసే పిఎం కిసాన్లో ఏడు వేల ఐదు వందలు తప్ప ఇంక ఏ పథకం, micro irrigation, mechanisation, micro nutrients అన్నీ ఆపేశాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి ఈ తైవాన్ స్ప్రేయర్లు నూట ముప్పై ఎనిమిది, రోటవేటర్లు నలభై, కల్టివేటర్లు ఎనభై ఏడు, ఇట్లా రెండు వందల తొంభై ఏడు మంది రైతులకి రెండు కోట్ల నలభై రెండు లక్షలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.